హాయ్ అండి, welcome to blockbuster sale of brasso saris. నేను యాక్చువల్లీ లాంగ్ ఫ్రాక్స్ వేసుకున్నప్పుడు చాలా మంది అడిగారు ఇవి ఉంటే పెట్టండి అని. ఈ బ్రాసోలు ఇప్పుడైతే ఎక్కడా కనిపించట్లేదండి. 4 మీటర్లు వస్తాయి. ఇవి 4 మీటర్ బ్రాసో శారీస్, చాలా బాగుంటాయి. బిట్స్ అండి, ఫుల్ లెంత్ బ్రాసో బిట్ అయితే వస్తుంది. 4 మీటర్లు వస్తుంది మేడం. ఒక 5 పాయింట్లు పెరగచ్చు, ఒక 5 పాయింట్లు 10 పాయింట్లు తగ్గచ్చండి. చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు లాంగ్ ఫ్రాక్స్కి భలే తీసుకుంటున్నారు ఈ ఐటమ్ అయితే, చాలా బాగుంటుంది చూడండి. కేవలం కేవలం 399 rupees, 399 rupees free shipping AP, Telangana, Chennai, Bengaluru అందరికీ కూడా అండి. 399, 399 రూపాయలకి ఈ బ్రాసో బిట్ అయితే వస్తుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి మేడం. ఇన్స్టాగ్రాములో ఈ రీల్ అయితే పోస్ట్ చేస్తాము. ఆఫర్ రేటు 4 మీటర్లు వస్తుందండి. ఏక బిట్టు, ఒకటే బిట్ వస్తుంది. లాంగ్ ఫ్రాక్స్కి చాలా బాగుంటుందండి. అంబ్రెల్లా ఫ్రాక్స్కి, నైరా ఫ్రాక్స్ ఏవైనా డిజైన్ చేయించుకోవచ్చు. బ్రాసో బిట్ అండి, కేవలం అంటే 399, 399 రూపాయలు. సో క్లియర్గా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. చూడండి ఎంత బాగుందో, క్లియర్ స్క్రీన్ షాట్ ఉండాలి. చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ బ్లౌజులకైనా కట్ చేసుకోవచ్చండి. కేవలం 399 రూపాయలకే. ఇదైతే బ్లౌజ్కి చాలా బాగుంటుంది. ఓకేనా? 4 మీటర్స్ వస్తాయండి. ఒక 5 పాయింట్లు తగ్గచ్చు, ఒక 5 పాయింట్లు 10 పాయింట్లు పెరగచ్చు. బేసిక్ అయితే మాత్రం 4 మీటర్లు అయితే కన్ఫామ్గా వస్తుంది అని తీసుకోండి మేడం. ఓకేనా? ఐటమ్ అయితే చాలా బాగుంటుందండి, ఎక్కువ లేదు, లిమిటెడ్ స్టాకు. ఈ బ్లూ చూడండి ఎంత బాగుంది అసలు, చాలా బాగుందండి ఐటమ్ అయితే. 399. టేప్తో కొలిచి 4 మీటర్లు ఉందా చెప్పండి, చెక్ చేసి చెప్పండి అంటే will not accept your order అండి. ఒక్కో బిట్టు దగ్గర దగ్గరగా 4 మీటర్ల దాకా ఇస్తున్నాము. కావాలనుకుంటే తీసుకోండి. 400 ఫ్రీ షిప్పింగ్. ఎవడు మేడం ఈ బిట్లు ఇచ్చేది? 400 రూపీస్, జస్ట్ 400 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. దీనికైతే కొద్దిగా మిస్ప్రింట్ వచ్చింది, కటింగ్లో వెళ్ళిపోద్ది. ఐటమ్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. రేట్ అయితే చాలా రీజనబుల్, జస్ట్ 400 రూపీస్కి ఈ బిట్ అయితే అవైలబిలిటీలో ఉంది మేడం. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. లిమిటెడ్ స్టాకు చాలా ఉంది ఐటమ్, ఫాస్ట్ ఫాస్ట్గా చూసుకోండి. లాంగ్ ఫ్రాక్స్కి అయితే చాలా బాగుంటుంది. ఈ ఎల్లో కలర్ చూడండి ఎంత బాగుందో ఐటమ్ అయితే కనుక, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది, ఎక్సలెంట్ ఉంది, సూపర్గా ఉంది మేడం. లాంగ్ ఫ్రాక్స్కి అందరూ long frocks, long umbrella frocks ఈ ఐటమ్ తీసుకోండి. జస్ట్ 400 రూపీస్ మేడం. రేపు సండే షాప్లోకి అయితే మ్యాక్సిమం ఉండదు మేడం, ఎందుకంటే ఆన్లైన్లోనే ఆర్డర్లు వచ్చేస్తాయి. పర్టికులర్గా ఈ ఐటమ్ ఉందా రమ్మంటారా అని చెప్పనైతే రావద్దు, మ్యాక్సిమం ఉండకపోవచ్చు, ఆన్లైన్లోనే అయిపోయింది. ఓకే అనుకున్న వాళ్ళు ఆన్లైన్లో బుక్ చేసేసుకోండి, ఆర్డర్స్ తీసేసుకుంటాం, మండే రోజు డిస్పాచ్ చేస్తాము. లాంగ్ ఫ్రాక్స్కి బాగుంటాయండి. ఇవన్నీ కూడా బిట్స్ అనమాట. 4 మీటర్ల ఏక బిట్ అండి. చూడండి, ఒకటి అరా మిస్ప్రింట్ మిస్టేక్ వస్తే ఖచ్చితంగా అడ్జస్ట్ అవ్వాలి. మిస్ప్రింట్ లేనిది మేము ఎంత తక్కువ రేటుకి మేడం, దాదాపుగా దగ్గర దగ్గరగా 500-600 రూపాయలు అమ్ముకునేది కూడా 400.
399 ఫ్రీ షిప్పింగ్ ఇచ్చాము అంటే ఎంత బెస్ట్ ఇస్తున్నామో చూడండి, ఎంత బాగుందో చూడండి. లాంగ్ ఫ్రాక్కి చాలా బాగుంటుందండి ఈ పీస్ కూడాను. నా దగ్గర అయితే హాఫ్ డజన్ దాకా ఉన్నాయండి. సో మంచి కలెక్షన్ మేడం. ఒక పాయింట్ తగ్గచ్చు పెరగచ్చు అండి, ఏదున్నా సరే ఒకటే బిట్టు, ఓకేనా? డబల్స్ అయితే లేవు. బ్రాసోవి చాలా బాగుంటాయి. బ్రాండ్ ఇవి బ్రాండెడ్ మేడం, బ్రాండెడ్ ఇవి బ్రాసో అనమాట. చాలా మంచి ఐటమ్, హ్యూగ్ ఐటమ్ అండి. గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. నచ్చిన వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఇది వచ్చేటప్పటికి ఆరెంజ్, ఇది ఇందాక ఆల్రెడీ చూపించాను. ఏదైనా 400 రూపీస్. ఏ బిట్ అయినా తీసుకోండి, any bit, any brasso bit 399 free shipping, 399 free shipping madam. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేసేసేయండి. కొన్ని డబల్స్ వచ్చినాయి, ఒక 4-5 పీసులు మాత్రం, మిగిలినవి అన్నీ కూడా సేమ్ యాస్టీస్ వచ్చినాయి, ఓకేనా? ఏ డిజైన్ ఉంటే ఆ డిజైన్ తీసుకోండి. నెమలీల డిజైన్ అండి ఇది, చూడండి ఎంత బాగుందో. బ్రాసో బిట్ అండి. ఇవన్నీ వీవింగ్ మిస్టేక్స్లోనే లాట్లోనే కొంటాం మేము కూడా. చూడండి, ఇదైతే మాత్రం నెమలి పింఛం చాలా బాగుంది. ఖచ్చితంగా వీడియోకి అయితే లైక్ చేయండి, మన పేజ్ని అయితే ఫాలో చేయండి. బాబాయ్. 399 సేల్.